ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను భార్గవి. ఈ వీడియోలో మీకు తిరుపతిలో శ్రీనివాసంలో రెండు వందల రూపాయల రూము ఎలా ఉంటుంది, రూమ్ తీసుకుంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఈ రూమ్ని ఏ విధంగా తీసుకోవాలనేది డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చెప్తానండి. మొదటగా నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ శ్రీనివాసం విశ్రాంతి గదులు ఎక్కడ ఉంటాయంటే మనం తిరుపతి బస్ స్టాండ్ దిగ్గానే దాని ఎదురుగానే ఆపోజిట్లోనే ఉంటాయండి. ఎవరిని అడగవసరం లేదు. మనం బస్ స్టాండ్ దిగి బయటికి రాగానే మనకైతే దగ్గరగానే ఉంటుందన్నమాట. ఇలా మేమైతే శ్రీనివాసం రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట శ్రీనివాసం రూమ్స్. మనం ఇప్పుడు లోన్కి అయితే వెళ్దాం. లోన్ ఏ విధంగా ఉంటుంది మీకు అన్ని చెప్తాను. ఈ శ్రీనివాసంలో రూమ్స్ కావాలంటే మనకి ఆన్లైన్లోనే ఉంటుందండి. ఆఫ్లైన్లో మనకు రూమ్స్ అనేవి ఉండవన్నమాట. మీకు రూమ్స్ కావాలంటే రెండు నెలల ముందే మనకి ఆన్లైన్లో తిరుపతి వెబ్సైట్లో మనకి రిలీజ్ చేస్తారండి. టికెట్స్తో పాటే రూమ్స్ కూడా మనం అప్పుడే తీసుకోవాలి. ఇది మాత్రం గుర్తించుకోండి. ఒకవేళ మీరు తీసుకోలేదు, మాకు ఎమర్జెన్సీగా రూమ్ కావాలంటే మాత్రం విష్ణు నివాసం ఉంటుందండి రైల్వే స్టేషన్ దగ్గర. అక్కడైతే మనకి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అక్కడ ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, మనం రూమ్స్ ఆన్లైన్లో తీసుకుంటే ఆ రిసిప్ట్ తీసుకొచ్చి ఇక్కడే రిపోర్ట్ చేయవలసి వస్తుంది. ఇది కౌంటర్ నెంబర్ త్రీ అనమాట. ఇక్కడే మనం వచ్చి రూమ్స్ని రిపోర్ట్ చేయాలి. అప్పుడు మనం వాళ్ళకి రూమ్స్ ఇస్తారు. మనం ఇక్కడ రూమ్స్ తీసుకున్న టైం స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెవెన్ థర్టీకి మనం రూమ్ తీసుకున్నామంటే next day morning seven thirty వరకు మనకి రూమ్ ఉంటుందన్నమాట. మాకు సేమ్ అదే రూమ్ మళ్ళీ తర్వాత రోజు కూడా కావాలి అనుకుంటే సెవెన్ థర్టీకి తీసుకున్నారు కదా మార్నింగ్, నెక్స్ట్ డే ఎయిట్కి వచ్చి మీరు ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. సేమ్ అదే రూమ్ ఇస్తారు. ఎక్స్ట్రాగా టూ హండ్రెడ్, ఇప్పుడు మనం టూ హండ్రెడ్ రూపీస్ రూమ్ తీసుకున్నాం కదా, సేమ్ మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మనకైతే రూమ్ అనేది సేమ్ అదే ఉంటుందన్నమాట. ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా హాల్ అండి. మనకి రూమ్స్ కనుక లేకపోతే సింగిల్గా వచ్చినా లేదా ఫ్యామిలీతో వచ్చినా కూడా ఈ హాల్లో మనం ఫ్రీగా స్టే చేయొచ్చు. మనకి ఇక్కడ లైట్లు, ఫ్యాన్లు, కామన్ బాత్రూమ్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ మనకి లాకర్ సదుపాయం కూడా ఉంటుందండి. ఏమైనా విలువైన వస్తువులు ఉంటే లాకర్లో పెట్టుకుని మనం హాల్లో అయితే ఫ్రీగా స్టే చేయొచ్చు. ఇక్కడ మనకి మధ్యాహ్నం భోజనం కూడా పెడతారండి, అన్న ప్రసాదం. మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ చుట్టూ షాపింగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఏమైనా టైం ఉంటే ఒకసారి షాపింగ్ కూడా చూసుకోండి. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం హాలే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి రూమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మాకైతే ఫోర్త్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారండి. ఇక్కడైతే బ్లాక్స్ ఉంటాయన్నమాట. మాకైతే స్లీప్ బ్లాక్ వచ్చింది. ఇప్పుడు మీకు మా రూమ్ ఎలా ఉందో చూపిస్తాను, పదండి.
చూసారు కదా! ఇవన్నీ రూమ్సేనండి. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్‌తో పాటు రూమ్‌లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అది కాకుండా బయట కూడా మనకి బాత్రూమ్స్ ఉంటాయండి. అవి కూడా చాలా నీట్‌గా అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని బ్లాక్స్ ఉంటాయన్నమాట. ఒక ఫ్లోర్‌కొచ్చి ఫోర్ బ్లాక్స్ ఉంటాయండి. ఏబీసీడీ మాకు అందులో సి బ్లాక్‌లు ఇచ్చారనమాట. రూమ్ అయితే చాలా నీట్‌గా ఉందండి. మనకి ఇక్కడ టూ బెడ్స్ అయితే ఇచ్చారండి. ఇంకా మనకి టూ బాత్రూమ్స్ ఉన్నాయి. అంటే ఒకటేమో స్నానాలు చేయడానికి, ఒకటి వాష్‌రూమ్ వాడుకోవడానికి అనమాట. టూ డస్ట్‌బిన్స్ ఇచ్చారు. రూమ్ అయితే చాలా నీట్‌గా ఉందండి. టూ హండ్రెడ్‌కి ఇంత నీట్‌నెస్ రూమ్ అయితే చాలా బాగుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మనం శ్రీనివాసంలో రూమ్ తీసుకున్నా, తీసుకోపోయినా కూడా మధ్యాహ్నం, సాయంత్రం ఇక్కడ ఉచితంగా అన్నప్రసాదం అయితే పెడుతున్నారండి. అది కూడా ఫస్ట్ ఫ్లోర్‌లో పెడతారండి. ఇక్కడ మనకి సాంబార్ రైస్, పెరుగన్నం అయితే పెడుతున్నారండి. ఒక పచ్చడి కూడా వేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ఇక్కడికి వస్తే కనుక అన్నప్రసాదం స్వీకరించండి. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.